నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నా అండి, రండి.
Varna Akshaya Miyapur అండి. ఎక్కడో అనుకున్నాను నేను, తీరా చూస్తే మా ఈ గోడ అవతలే మా ఇల్లు, మీరు ఇక్కడ ఉన్నారు.
ఓ.
జస్ట్ ఒక గల్లీ అడ్డం అండి మా ఇద్దరికి. Varna Akshaya అనే కొత్త స్టోర్కి వచ్చానండి. ఇది నాకు శ్రావణి పరిచయం చేశారు. శ్రావణి జ్యువెలర్స్ మీకు తెలుసు కదా, తను ఎంత బెస్ట్ క్వాలిటీ ఇస్తుందో. తను నాకు సజెస్ట్ చేశారు, నాగశ్రీ మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నారు మేడం, మీరు ఒకసారి చూడొచ్చు కదా అని. ఇంకో మాట, నేను ఇటు వెళ్ళినప్పుడల్లా మీ బోర్డు చూస్తాను.
అవునండి.
నాకు మీ Varna Akshaya అన్నది అట్రాక్షన్గా అనిపించింది.
ఓ, thank you.
ఏంటిది చూడాలి చూడాలి అనుకున్నా, మరి నాకు ఏమైనా శక్తులు ఉన్నాయేమో తెలీదు. నేను ఏదైతే చూడాలనుకుంటానో వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందండి. సో కొత్త స్టోర్, కొత్త కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఈ వీడియోలో ఏంటంటే అన్ని వెరైటీస్ ఫస్ట్ చూపించేస్తాను, తర్వాత కొన్ని మీకు పర్చేజ్ కూడా చూపిస్తాను. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. Varna Akshaya Miyapur అంటే సరిపోతుందండి, ఇంకేదైనా అడ్రస్ ఉందా?
అంతేనండి, మయూరి నగర్, మియాపూర్.
అచ్చా, మయూరి నగర్, మయూరి నగర్ మెయిన్ రోడ్ అండి. చక్కగా ఇక్కడ దగ్గరున్న వారందరికీ కూడా మరొక మంచి స్టోర్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇక నెక్స్ట్ విజయ్ గారు పట్టుకెళ్దాం.
ఇక్కడ అవును.
ఇంకా చూపించాలంటే ఆ ర్యాక్లో అయితే కంచి కాటన్ ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత చాలా బాగున్నాయి శారీస్ అయితే, నాకైతే బాగా అనిపించింది. స్టోర్ కూడా లాంచ్ చేసి 6 మంత్సే అవుతుంది కాబట్టి కలెక్షన్ అంతా కూడా కొత్తగా ఉందండి, కొత్త డిజైన్స్. అసలు ముఖ్యంగా ఏంటంటే జైపూర్ కోట చాలా బాగుంది, బగ్రూ చాలా బాగుంది, జైపూర్ మల్ కాటన్ బాగుంది. అన్ని బడ్జెట్ రేంజ్ ఒక 1000 రూపాయల నుంచి 2000 రూపాయల లోపులోనే మీరు ఆ హాయిగా ఆఫీస్కి వెళ్ళే శారీస్ అన్ని తీసేసుకోవచ్చు. బాగున్నాయి. నెక్స్ట్ పట్టు, పట్టు కూడా బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి పట్టు?
ఇవి 8000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉంటాయండి.
8000. ఎంత బాగుంది క్లాత్, చాలా బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్ ఇట్లా వస్తుంది, శారీ.
ఆల్ ఓవర్ వస్తుందండి ఇది.
మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి, చాలా బాగుంది. ఇది మనకి అచ్చా కాపర్ జరీలో వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంది పట్టు.
కాపర్ జరీ అండి ఇది.
నెక్స్ట్ శారీ ఇంక ఇవి ఏమంటారంటే చాలామంది ఇష్టపడతారు. సింపుల్గా మనం ఎవరింటికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
సాఫ్ట్గా ఉంటుంది మెయిన్.
లోపలంతా ఇలా వచ్చిందండి. ఎంత ఉంది మేడం ఇది శారీ?
16,000.
16,000. ప్యూర్ అండి ఇది, ఇంకా ప్యూర్ కంచి పట్టు. మనం వింటేజ్ కలెక్షన్ అని చెప్పచ్చు ఒక మాటలో. క్లాత్ కూడా పట్టు కూడా చాలా బాగుంది. ఇది వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్
నెక్స్ట్ శారీ
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుందండి, డిఫరెంట్గా ట్రెండీగా ఉంటుంది.
అవును, అంటే ఒకలానే కాకుండా రకరకాలుగా ఉన్నాయి. ఇది వితౌట్ బార్డర్, ఇది పళ్ళు వస్తుంది. అంటే మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్
ఇది శారీ అంతా ఏంటంటే చక్కగా ప్లెయిన్ వచ్చి బార్డర్ కూడా చక్కగా ఇలా చెక్స్లా వచ్చి చిన్న చిన్న బుట్టి.
ఇలా మ్యాంగోస్.
ఇది చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
12,000.
12,000. 12,000లో ఇది చాలా బాగుంది.
ఇది ఒకటి పైతానీ బార్డర్ స్టైల్లో వస్తుందండి.
ఎంత బాగున్నాయండి క్వాలిటీ, ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. Complete light weight pure handloom పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఫస్ట్ది ఒకటే మనం 8,000లో చూసాము, మిగిలినవన్నీ కూడా 12,000 నుంచి 15,000 దాకా ఉన్నాయి. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
మునియా బుట్టి వస్తుందండి. జనరల్
మునియాస్ వచ్చాయి మధ్యలో. వా, బ్యూటిఫుల్ శారీ. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
శారీ మొత్తం మునియా బుట్టి దగ్గరగానే వస్తుందండి.
ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు స్టోర్ వారు పంపించి చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. ఇది చాలా తక్కువే ఉంది, 13,500కి మీకు ఈ శారీ వస్తుంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
అంటే ఒక మోడలేనే కాకుండా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇది మొత్తం థ్రెడ్ బార్డర్ అనుకుంటా కదండి, ఒకప్పుడు బాగా కట్టిన చీరలు.
అవునండి, థ్రెడ్ బార్డర్. ఇది బ్లౌజ్ వస్తుంది.
థ్రెడ్ బార్డర్ వస్తుంది, ఎక్కడా మీకు జరీ అనేది ఉండదు, మొత్తం థ్రెడ్ వాడతారు.
అవునండి,
స్కిన్కి ఇబ్బంది అనేది ఉండదు. కొంతమంది జరీ ఇష్టపడరు, అటువంటి వారికి ఈ చీరలు బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది శారీ.
13,000.
అంతే. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు,
బార్డర్ కూడా మనకి ఇవ్వకుండా ప్లెయిన్లా ఇచ్చి దాని మీద చిన్న బుటీ ఇచ్చారు.
borderless concept
ఇది పళ్ళు, blouse ఎలా వస్తుందండి.
blouse, సిల్వర్ లైన్స్ వస్తాయండి.
శారీ అంతా ఇలా వస్తుంది. మిడిల్లో చెక్స్ వచ్చాయి, దగ్గర దగ్గర చెక్స్ వచ్చాయి ఇవి. ఇది వచ్చి ఏంటంటే మనకి చిన్న బార్డర్లా ఇవ్వకుండా చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ పట్టు కూడా చాలా బాగున్నాయండి, కొంచెం కొత్తదనంగా ఉన్నాయి మీ దగ్గర పట్టు.
<laughs>
అంటే రెగ్యులర్ పట్టు శారీస్లా కాకుండా ఇది కూడా చాలా బాగుంది.
అదే
బ్యూటిఫుల్ శారీ అండి. మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇటు తిప్పుదానిలేండి, లేకపోతే ఇలా వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది మనకి. కంచి బార్డర్లు ఓల్డ్ మోడల్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బార్డర్స్.
పట్టు శారీస్ చాలామంది ఇష్టపడతారండి మా దగ్గర.
ఎంత బాగుందండి <laughs> కదా, చాలా అందంగా ఉందండి ఈ చీర.
<chuckles>
బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా చెక్స్ తోటి వచ్చింది కదా, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
బ్లౌజ్ కూడా దీనికి హైలైట్ అయిందండి. ఇది బ్లౌజ్, ఇది స్ట్రైప్స్
ఇంకా వర్క్ ఏమొద్దు.
అక్కర్లేదు.
ఎంత ఉంది చూడండి ఒకసారి. ఇది చాలా చాలా బాగుందండి.
11,800 అండి.
11,800లో బెస్ట్ పట్టు శారీ. రెండు వైపులా పట్టు మనకి ప్లెయిన్ బార్డరు, మిడిల్లో చక్కగా చెక్స్ లాగా చాలా అందంగా వచ్చింది. ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీస్ అలాంటి వాళ్ళకైతే వాళ్ళు మీటింగ్స్కి, సెమినార్లకి అది వెళ్ళినా దీంతో వెళ్ళిపోవచ్చు.
<chuckles> ఆ! అవును.
నేను ఎక్కువ లైట్ వెయిట్ పట్టు కడతానండి, ఎక్కువ కడతాను, హాయిగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. ఓహో! ఆ!
ఎక్కడికైనా వెళ్ళినా మనకి అది మరీ గ్రాండ్గా అలా ఉండదు, అలానే మంచి చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును. ఆ!
ఇది కూడా చాలా బాగుంది కలర్, నెమలి కంఠంలోని బ్లూ లాంటిదండి. బ్లౌజ్ ఇది వస్తుంది.
హ్మ్. శారీ ఏంటంటే డబుల్ బార్డర్ స్టైల్‌లో వస్తుందండి. ఇక్కడ టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇక్కడ ఇదొస్తుంది.
డబుల్ బార్డర్ను బుట్టి కూడా చాలా బాగుందండి, పెద్ద బుట్టి.
హ్మ్.
కలర్ అయితే ఎంత బాగుంది, అన్నీ ఇలాంటి కలరే కొన్నా సేమ్.
<chuckles>
అయితే బార్డర్ చిన్న చేంజ్ అయింది. ప్రతి చీర కూడా లెంత్ విత్ కూడా బాగున్నాయండి. అంటే మీరు ఎంత పొడుగున్నా కూడా శారీ సరిపోతుంది. నెక్స్ట్ శారీ
సిల్వర్ జరీతో వస్తుందండి.
అన్నీ కూడా మీకు 11,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా 15, 16 లోపే వచ్చాయండి.
హ్మ్.
ఎంత బాగున్నాయో శారీస్, ప్రతిదీ క్వాలిటీ బాగుంది. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వస్తుందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్‌కి బార్డర్ వస్తుంది.
ఇలా వస్తుంది. ఇటువైపు తిరిగితే మళ్ళీ మనకు మొత్తం సిల్వర్, ఇందులో గోల్డ్ లేదు కదండి.
చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అహా! లేదండి. సిల్వరేనండి. చిన్న చిన్న పీకాక్స్ వస్తాయి.
రెండు వైపులా బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ.
హ్మ్. ఇదేమో అసలు
కొంచెం మీ దగ్గర ఎలా ఉన్నాయంటే పట్టు రెగ్యులర్ కంచి బార్డర్లు అలా కాకుండా సరదాగా ఇప్పుడు మా మ్యారేజ్ డే లేదంటే ఒక పుట్టినరోజు ఇలా చక్కగా కొనుక్కుని చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
చాలా బాగున్నాయి.
<chuckles> Thank you.
అంటే సాధారణంగా మనం ఎక్కడికి వెళ్ళినా హడావుడిగా ఉన్న పట్టు చీరలే చూస్తాం, పెద్ద పెద్ద కంచి బార్డర్లు ఆ కొనలేము, ఏదో పండగ అనుకుంటాం, లేకపోతే ఏదో పుట్టినరోజు ఒక మంచి పట్టు చీర కొనుక్కుందామని నేను ఎవరో అడిగారు నన్ను, 10,000లోనో 12,000లోనో మంచి పట్టు చీర చెప్పండి నాగశ్రీ గారని.
ఇది హ్మ్. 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 ఆ! హ్మ్.
తను వెళ్ళిన చోటల్లా కూడా కంచి బార్డర్లే కనిపించాయంట.
హుహు.
అలాంటి వారికి ఇవి బాగుంటాయండి. వాళ్ళు నేను చెప్తాను ఆ అమ్మాయికి
ఓకే. ఓకే. ఇది టోటల్ శారీ మొత్తం ఇలా సిల్వర్ వీవింగేనండి.
అంతే.
ఆ!
అంటే బార్డర్ ఉండదు ఇంకా.
బార్డర్ ఏమి లేదు.
ఇది ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది.
మొత్తం కొంచెం కూడా అవునండి. టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
టిష్యూ బ్లౌజ్ ప్లస్ మధ్యలో వీవింగ్ కూడా చాలా బాగుందండి కదా, వీవింగ్ కూడా చాలా బాగుంది.
మొత్తం అంతా టిష్యూ వస్తుందండి.
మొత్తం ఒకటే కలరు కానీ కడితే బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది.
అవునండి.
ఎంతవరకు ఉందండి ఇది? నేను చూడనా,
13,300.
13,300, 500 ఆ లోపేనండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆ ధరలే.
ఆ!
వా, చాలా బాగుంది.
ఇది వింటేజ్ బార్డర్.
కంచి సొసైటీ పట్టు చీర అండి, ఇంకా వింటేజ్ బార్డరు, అద్భుతం అండి చీర, చాలా బాగుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
బ్లౌజు మనకి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజు.
మజంతా కలర్.
ఒకప్పుడు బాగా వచ్చిన మోడల్ ఇది, ఎంత బాగుందో శారీ.
ఆ!
ఎంతవరకు ఉందండి ఇది?
16,000 అండి.
16 వరకు ఉంది. మంచిగా ఉందండి, కంప్లీట్ లైట్ వెయిట్, మెత్తటి పట్టు శారీ, చాలా బాగుంది చీర. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే కూడా చూసుకోవచ్చండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. ప్రతి చీర కూడా ఆల్మోస్ట్ మీకు 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 16, 17, మ్యాక్సిమం 20 బిలోనే. ఇది కూడా అంతే, 13,145లో ఎంత బాగుందో చూడండి. అంటే పట్టు చీరల్లో కొంచెం యూనిక్గా కావాలి, రెగ్యులర్ వద్దనుకుంటే ఇలా బాగుంటాయండి.
అవును. పోచంపల్లి పట్టు కూడా ఉంటాయండి మన దగ్గర.
ఎంతవరకు ఉంది మేడం పోచంపల్లి మీ దగ్గర? చాలా బాగుంది ఇది పోచంపల్లి, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, పూర్తిగా పట్టు కూడా చాలా బాగుంది.
11,700, 11,800 అండి.
Beautiful sari, complete light weight plus ధరలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. అంతేనండి, 11,795కే మీకు వచ్చేస్తుంది. చాలా బాగుంది.
ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఇది, ఈ డిజైన్.
బా చాలా అందంగా ఉందండి చీర. పళ్ళు ఎలా వస్తుందండి? ఇలా వస్తుంది, ఇది అనుకుంటా ఇలా వచ్చిందండి శారీ.
పళ్ళు ఇది వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పట్టు కూడా మెత్తగా చాలా బాగుంది. చాలా ఇంట్రెస్ట్గా అన్నీ కూడా మీ సొంతానికి కొనుక్కుంటే ఎలా ఉంటాయి, నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నట్టుగా తెచ్చుకున్నారండి. అంత బాగున్నాయి శారీస్. సాధారణంగా మనం ఓన్ అనుకుంటాం కదా, ఇది ఆ కలర్ కూడా ఇవ్వండి, రెండు ఉన్నాయి ఇక్కడ పెడదాం. ఇవి కూడా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ. ఇంతవరకు ఏంటంటే మనం కంచిపట్టు అంటే కంచి బోర్డర్లు లేకపోతే మీనాకారి వీవింగ్లు చూసి చూసి బోరు కొట్టున్నాం కదా, ఇవి కొంచెం కొత్తగా. ఇవి మాత్రమే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపించగలిగాను. ఇంకా మీకు ఏది కావాలనుకున్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను వారికి ఎలాగ ఆన్లైన్ అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఒక 1000 నుంచి స్టార్ట్ చేసి 15,000 లోపల ఇన్ని వెరైటీలు కొనుక్కోవచ్చా అన్నట్టుగా చాలా బాగున్నాయండి శారీస్. సో ఇక మీదే ఆలస్యం, మీ రివ్యూ మాకు చాలా అవసరం. మీరు కమెంట్ రూపంలో మీ రివ్యూ కూడా ఇవ్వండి. Thank you Vijay గారు నన్ను పిలిచినందుకు.
Thank you అండి. Thank you అండి.
Thank you so much.